ఒక చిన్న గ్రామంలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి చదువంటే చాలా ఇష్టం. కానీ పుస్తకాలు కొనడానికి డబ్బు ఉండేది కాదు. ప్రతిరోజు లైబ్రరీ ముందు నిలబడి లోపలికి చూసేవాడు. ఇది గమనించిన లైబ్రేరియన్ అతనిని పిలిచి పుస్తకాలు ఉచితంగా చదవమన్నాడు. రాము రోజు చదవడం మొదలుపెట్టాడు. సంవత్సరాలు గడిచాయి. రాము పెద్దవాడై మంచి ఉపాధ్యాయుడయ్యాడు. అదే గ్రామంలో పిల్లలకు ఉచితంగా చదువు చెప్పసాగాడు. అవకాశం దొరికితే జీవితం మారుతుంది అని రాము తన జీవితంలో అందరికీ నేర్పాడు.